వ్లాగర్‌గా వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి వితికా షేరు తన ఫ్యామిలీకి సంబంధించి తన బ్యూటిఫుల్ మూమెంట్స్‌ని అందరితో కూడా షేర్ చేసుకుంటుంది. అయితే రీసెంట్‌గానే వితికా సిస్టర్ కృతికా షేరు ఒక పన్నెంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. దానికి సంబంధించి హాస్పిటల్లో తన చెల్లి బాబుతో కలిసి వితికా అండ్ వరుణ్ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్‌ని దిగారు. వాటిని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుని ఎంతో ఎమోషనల్‌గా ఫీల్ అయ్యింది. Your bundle of joy baby boy పుట్టాడంటూ నాకు చాలా ఆనందంగా ఉంది. అలానే నా చెల్లి కూడా బాగుంది. మా ఫ్యామిలీలోకి అబ్బాయి రావడం ఎంతో ఆనందంగా ఉంది అంది. ఇప్పటి వరకు మా ఫ్యామిలీలో అందరూ ఎక్కువగా అమ్మాయిలే. నేను అబ్బాయి పుట్టాలనుకుంటున్నాను. కానీ అమ్మాయి నాకు చాలా ఇష్టం. బట్ చూద్దాం ఏమవుతుందో అంటూ ఇక కృతికాకి అబ్బాయి పుట్టడంతో నేను పెద్దమ్మనైపోయా, వరుణ్ పెద్దనాన్న అయిపోయాడంటూ తన ఫీలింగ్‌ని షేర్ చేసుకుంది అభిమానులతో. ఇక కృతికాకి ఆల్రెడీ ఫ్యాన్స్ ఎక్కువే వితికా చెల్లి సిస్టర్‌గా. అసలు వితికా నాకన్నా ఎక్కువ నీకే ఫ్రెండ్స్ ఉన్నారంటూ ఎప్పుడూ కూడా తన సిస్టర్‌ని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇక ఈ విషయం తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్న తర్వాత ఇక అందరూ కూడా అభిమానులు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా కృతికాకి బేబీ బాయ్ పుట్టినందుకు కంగ్రాచులేషన్స్ తెలుపుతూ బాబు చాలా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నారు. మరి మనం కూడా వీళ్ళకి కంగ్రాచులేషన్స్ తెలుపుతాం. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.